Welcome to Hindu 9 News. ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్పై ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలుస్తుంది. అభివృద్ధి దిశలో కొడంగల్ను పరుగులు పెట్టించాలనే ఉద్దేశంతో పూర్తిగా ప్రజలకు ఇచ్చిన హామీ, కొడంగల్లో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చడానికి ముఖ్యమంత్రి పూనుకున్నట్లు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే కొడంగల్కు ఒక ప్రత్యేక అధికారిని నియమించినట్లు తెలుస్తుంది. ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిని నియమించినట్లుగా కొడంగల్కు తెలుస్తుంది. కొడంగల్ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు సీఎం ప్రత్యేక దృష్టి సారించారని కడ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి అన్నారు. అందులో భాగంగానే కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధి అథారిటీని ఏర్పాటు చేశారని, దీని ద్వారానే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని ఆయన తెలిపారు. కడా కార్యాలయాన్ని అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, పార్టీ నియోజకవర్గ బాధ్యుడు తిరుపతి రెడ్డిల ఆధ్వర్యంలో సోమవారం పూజల అనంతరం ప్రారంభించారు. అనంతరం కడ ప్రత్యేక అధికారిగా ఆయన బాధ్యతలు స్వీకరించి మాట్లాడారు. ఈ ప్రాంతంలో సున్నప్రాయి ఎక్కువగా ఉన్నందున సిమెంటు పరిశ్రమలు, కాగ్నా నది నుంచి పుష్కలంగా నీరు ఉన్నందున వాటిని సద్వినియోగం చేసుకునేలా చర్యలు తీసుకోవాల్సి ఉందన్నారు. ఇలా ప్రతి అంశాన్ని నిశితంగా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. వీటికి సంబంధించి కలెక్టర్కు నివేదన అందించి తగు సూచనలు స్వీకరిస్తామన్నారు. ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రదేశాలకు వెళ్లిన గురుకుల పాఠశాలలకు స్వస్థలాలు కేటాయించి ఇక్కడే నిర్మాణం చేస్తామన్నారు. ఇది కొడంగల్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక అధికారిని వెంకటరెడ్డిని నియమించడం జరిగింది. వెంకటరెడ్డిని నియమించి కొడంగల్ను ప్రత్యేకంగా అభివృద్ధి చేసే దిశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది.